ఈరోజు చివరి రోజు బ్రహ్మోత్సవాల్లో స్వామివారి చివరి ఘట్టానికి చేరుకొని మహాపూర్ణాహుతిని జరుపుకొని, అట్లానే ఈ ఏడాది చాలా విశేషంగా స్వామివారికి 108 వెండి కలశాలతో అవభృత స్నాన కార్యక్రమం, అష్టోత్తర శత ఘటాభిషేకం చాలా వైభవంగా సాగుతోంది. భక్తులందరూ గోవింద నామాన్ని అట్లానే సింహగిరి లక్ష్మీ నారసింహస్వామి నామాన్ని పలుకుతూ క్రమక్రమంగా స్వామి ఆలయంలో అందజేస్తూ ఉంటే ఆలయ అర్చక స్వాములు చక్కగా ఆ కలశంలో ఉన్నటువంటి ఆ ద్రవ్యాలను స్వామివారికి సమర్పిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ శిరస్సు పైన దాల్చి ఆ కలశాన్ని అందజేస్తూ ఉన్నారు. ఆ అభిషేకం పూర్తి కాగానే శ్రీవారి పుష్కరిణి, మన ఆలయ ఈశాన్య భాగంలో ఉన్నటువంటి ఆ పుష్కరిణిలో మరలా అక్కడ స్వామివారికి నవకలశ స్నపనాన్ని జరిపి చక్రతీర్థం, స్వామితో పాటు స్నానం చేసేటటువంటి భాగ్యం చక్రతీర్థం అనేటటువంటి కార్యక్రమాన్ని కూడా అక్కడ జరుపుకొని ఈరోజు సాయంకాలం శ్రీ పుష్పయాగం, ద్వాదశారాధన, దేవతోద్వాసన, ధ్వజ అవరోహణం, ద్వాదశ ప్రదక్షిణం మొదలైనటువంటి కార్యక్రమాలతో ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాన్ని మనం పూర్తి చేసుకుంటాం. చాలా వైభవంగా శోభాయమానంగా మన ఆలయంలో ప్రతి ఏడు నిర్వహించుకునే బ్రహ్మోత్సవాలను జరుపుకుంటున్నాం. అశేష భక్త జనావళి స్వామివారిని సేవించుకున్నారు. సుమారు కొన్ని వేల మంది మన బ్రహ్మోత్సవ కార్యక్రమంలో స్వామివారిని సేవించినట్టుగా మన ఆలయ కర్తలంతా కూడా తెలియజేశారు. వాళ్ళందరికీ చక్కగా తీర్థము, ప్రసాదాలు, అల్పాహారం మొదలైనటువంటి ఏర్పాట్లన్నీ మన ఆలయ పాలకవర్గం వారు చాలా ఘనంగా ఏర్పాట్లన్నీ కూడా చాలా భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా వారంతా కూడా మన ఆలయంలో ఏర్పాటు చేశారు. కావున సింహగిరి లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం మన రాష్ట్రానికి, మన దేశానికి పరిపూర్ణంగా ఉండి మన స్వామివారు పరిపూర్ణంగా తన యొక్క అనుగ్రహాన్ని అందివ్వాలి. ఈ ఆలయం మరింత మరింత అభివృద్ధిలోకి రావాలి. ఇటువంటి కార్యక్రమాలు ప్రతి ఏటా మరింత మరింత వైభవంగా సాగాలి. ఆ సింహగిరి లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం ఆలయ పాలక వర్గానికి, భక్త జన సందోహానికి నిరంతరం లభిస్తూనే ఉండాలి అని స్వామి సన్నిధిలో ప్రార్థన చేస్తూ సింహగిరి లక్ష్మీ నరసింహస్వామి పరబ్రహ్మణే నమః. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
అమ్మ పక్కన జరగాలి, మహిళలు.